మూడు రాజధానుల విషయంలో వైసీపీ స్టాండ్ ఎందుకు మారింది? ఇక పూర్తి స్థాయిలో అమరావతికి కట్టుబడి ఉన్నట్టేనా? మళ్లీ విజయవాడ, గుంటూరు మధ్య క్యాపిటల్ డెవలప్మెంట్ అంటూ సన్నాయి నొక్కులు ఎందుకు? అమరావతిని మేమెప్పుడూ వ్యతిరేకించలేదంటూ స్వరం సవరించుకోవడం వెనుకున్న బలమైన రీజన్ ఏంటో? రాజధాని విషయమై పార్టీలో ఏం జరుగుతోంది? అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల పాట గట్టిగా పాడింది వైసీపీ. కానీ శృతి కుదరక మొదటికే మోసం వచ్చింది. గత ఎన్నికల్లో కొట్టిన దెబ్బకు తత్వం బోధపడి ఇప్పుడు మళ్లీ స్టాండ్ మార్చుకున్నట్టుగా కనిపిస్తోందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అటు తాము బాగా ప్రేమించిన విశాఖవాసులు రాజధానిని ఓన్ చేసుకోలేకపోయారు. ఇటు కర్నూలు జిల్లావాసులు అంతగా రియాక్ట్ అవ్వలేదు. రాజధానిని మార్చొద్దని ఆందోళన చేసిన అమరావతి వాసుల్ని వైసీపీ లెక్క చేయలేదు. ఇలా అన్నీ కలగలిసి గట్టి దెబ్బ కొట్టేసరికి ఇప్పుడు పాత నిర్ణయాన్ని పునఃసమీక్షించుకున్నట్టుగా కనిపిస్తోందని అంటున్నారు. అమరావతి నిర్మాణానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చవుతుందన్న ఉద్దేశంతోనే తాము వికేంద్రీకరణ అన్నాం తప్ప రాజధానిని పూర్తిగా తరలించాలనుకోలేదంటూ తాజాగా గొంతు సవరించుకునే ప్రయత్నం చేస్తున్నారు పార్టీ లీడర్స్. దీంతో ఒక్కసారిగా అటువైపు టర్న్ అయ్యాయి రాజకీయ వర్గాల కళ్లు. వీళ్లకు తత్వం బోధపడి ఇక మూడు రాజధానుల అంశాన్ని మూతపెట్టేసినట్టేనా అన్న చర్చలు మొదలయ్యాయి. గతంలో మూడు రాజధానుల పాటను ఆరునొక్క రాగంతో ఆలపించిన వైసీపీ ఇప్పుడు మాత్రం అమరావతికి మేం వ్యతిరేకం కాదుగాని లక్షల కోట్ల ప్రజాధనం వృధా చేయడానికి వ్యతిరేకమంటూ సన్నాయి నొక్కులు నొక్కడం వెనుకున్న బలమైన కారణాలను అన్వేషించే పనిలో బిజీగా ఉన్నాయి ఏపీ రాజకీయ వర్గాలు. అమరావతిలో రాజధాని నిర్మాణానికి ఓకే గాని లక్షల కోట్ల అప్పులు తెచ్చి ప్రజలపై భారం వెయ్యొద్దంటూ తాజాగా స్వరం సవరించుకుంది వైసీపీ. మేం అమరావతిని తరలిస్తామని ఎప్పుడూ చెప్పలేదు. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్, న్యాయ రాజధానిగా కర్నూలు అదనంగా ఉంటాయని మాత్రమే అన్నామంటూ తెగ వివరణలు ఇచ్చుకునే పనిలో ఉన్నారు పార్టీ ముఖ్యులు. ఈసారి జగన్ అధికారంలోకి వస్తే అమరావతి నుంచే పాలన చేస్తారన్న సజ్జల వ్యాఖ్యలతో సరికొత్త అనుమానాలు మొదలయ్యాయి. అంటే వైసీపీ ఇక మూడు రాజధానుల మాటను మర్చిపోయినట్టేనా, అమరావతికి పూర్తి స్థాయిలో ఓటేసినట్టేనా అన్న చర్చలు నడుస్తున్నాయి. అదే సమయంలో ఓటమి తర్వాత పార్టీ పెద్దలకు తత్వం బాగా బోధపడ్డట్టయిందన్న సెటైర్స్ సైతం వినిపిస్తున్నాయి. రాజధానిని తరలించే ఉద్దేశం మాకెప్పుడూ లేదంటూనే గుంటూరు, విజయవాడ మధ్య ఏర్పాటు చేస్తే ఒక మహానగరం రూపుదిద్దుకుంటుందని, బందరు పోర్టు కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి వేగంగా అభివృద్ధి చెందుతుందని తాజాగా అన్నారు సజ్జల. ఇలా పార్టీ వైఖరి మారడానికి చాలా కారణాలే ఉన్నట్టుగా అభిప్రాయపడుతున్నారు పొలిటికల్ పండిట్స్. మూడు రాజధానుల నినాదం గత ఎన్నికల్లో గట్టి దెబ్బే కొట్టినట్టుగా నిర్ధారణకొచ్చారట ఫ్యాన్ పార్టీ పెద్దలు. అమరావతి నుంచి రాజధానిని తరలిస్తున్నారన్న అభిప్రాయంతో ఇక్కడ తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. అదే సమయంలో తమ ప్రాంతానికి రాజధాని వస్తే సూపర్ స్పీడుగా అభివృద్ధి జరుగుతుందన్న పాజిటివ్నెస్ విశాఖతో పాటు ఉత్తరాంధ్రలో రాలేదు. దీంతో మొత్తంగా నష్టపోయింది వైసీపీ. అందుకే ఇప్పుడు రాజధాని విషయంలో కొత్త టర్న్ తీసుకుని అమరావతికి మేం వ్యతిరేకం కాదు అని ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పట్నుంచే ఓ క్లారిటీ ఇస్తే రాజధాని తరలింపు విషయంలో పడ్డ వ్యతిరేక ముద్రను ఎన్నికల నాటికి చెరిపేసుకోగలుగుతామని భావిస్తోందట వైసీపీ అధిష్టానం. పనిలో పనిగా గుంటూరు, విజయవాడ మధ్య రాజధాని అయితే తమకు అభ్యంతరం లేదంటూ తమ వైపు నుంచి ప్రభుత్వానికి ప్రపోజల్ చేసినట్లుగా ఆ పార్టీ నేతలు మాట్లాడుండొచ్చని లెక్కలేస్తున్నారు. మరోవైపు వైసీపీ నేతల వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అమరావతిని హైదరాబాద్ తరహాలో మహానగరంగా తీర్చిదిద్దుతామని, క్వాంటమ్ వ్యాలీ, జాతీయ అంతర్జాతీయ విద్యాసంస్థలు ఏర్పాటు చేస్తామన్నారు. అమరావతి అభివృద్ధి అనేది కంటిన్యూగా ఉంటుందని, గుంటూరు, విజయవాడ, తెనాలి ప్రాంతాలు కలిస్తేనే మహానగరంగా మారుతుందని అన్నారాయన. దీంతో ఇప్పుడు అందరి మాటలు అమరావతి చుట్టూనే తిరుగుతున్నట్లయింది. టీడీపీ స్టాండ్ మొదట్నుంచి అమరావతి అయినా ఇప్పుడు మారిన వైసీపీ వైఖరి గురించే హాట్ హాట్గా చర్చ నడుస్తోంది. గట్టి దెబ్బ తగిలాగ్గానీ ఆ పార్టీకి వివరం తెలియలేదా? ఇప్పటికైనా పూర్తి స్థాయిలో రాజధాని విషయంలో క్లారిటీ వచ్చిందా? లేక మరోసారి మనసు మార్చుకునే అవకాశం ఉందా అన్న చర్చలు సైతం నడుస్తున్నాయి రాజకీయ వర్గాల్లో.